హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టకపోయినా సింపుల్గా ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి ఈ దోశలు వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల అటుకుల్లో ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది బయటికి. తరువాత అందులోకి వచ్చేసి ఉప్మా రవ్వ వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఉప్మా రవ్వ సేమ్ కప్పు తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వచ్చేసి పెరుగు తీసుకోవాలి. పెరుగు వచ్చేసి నేను వచ్చేసి మిగడ పెరుగు తీసుకున్నాను. మీ ఇష్టం, మిగడ ఇష్టం లేదు అనుకుంటే నార్మల్గా పెరుగు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పెరుగు వేసుకొని బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ రవ్వ అటుకుల్ని ఈ విధంగా పెరుగులో బాగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫైనల్లీ ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ అటుకులు నానేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు చట్నీ వచ్చేసి టమాటా చట్నీ ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి వచ్చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసుకున్న తరువాత ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకోవాలి. మీ ఇష్టం, ఒక ఎండుమిర్చితో అయినా చేసేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక పావు కిలో టమాటాలను తీసుకున్నాను. ఈ విధంగా టమాటాలు తీసుకొని కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత అందులోకి వచ్చేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఈ విధంగా 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకున్న తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
తర్వాత చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చి కొబ్బరి ఈ విధంగా కొంచెం చిన్న చిన్న పీసెస్లా వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి వేస్తే టమాటా చట్నీకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీరని కొంచెం తీసుకొని కాడలతో సహా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టమాటా చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అందులోకి వచ్చేసి కొంచెం సాల్టు, చిన్న చింతపండు కూడా వేసుకొని ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తరువాత ఇందులోకి వచ్చేసి పోపు తయారు చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా పోపు గిన్నె పెట్టుకోవాలి స్టవ్ మీద. తరువాత అందులోకి వచ్చేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపు దినుసులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత అందులోకి కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. ఈ విధంగా తుంచుకుని వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ వేసుకుంటే చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా బాగుంటుంది, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తరువాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న పోపుని మనం చట్నీలో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చట్నీ తయారైపోయింది కదా. తర్వాత వచ్చేసి మనం ముందుగానే నానబెట్టుకున్న అటుకులు తీసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న అటుకులను తీసుకొని కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. Small request friends, first time channel చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉంటాయి, చూడండి మీకు టైం ఉన్నప్పుడు. తరువాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. స్మూత్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి సాల్టు, తరువాత వంట సోడా ఒక హాఫ్ స్పూను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫైనలీ ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. దోశ బ్యాటర్ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న దోశ బ్యాటర్ని ఈ విధంగా ఒక్కొక్క గరిట వేసుకొని ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయి దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే రెండు వైపులా కాల్చుకోవచ్చు. ఈ విధంగా ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది, కుక్ అయిపోతాయి. ఫైనల్లీ తయారైపోయి స్పాంజీ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.